డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ జర్నలిస్టు సంఘాల నాయకులు తునిలో నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం సకాలంలో స్పందించి ఇళ్ల స్థలాలు అక్రిడేషన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
kakinada జిల్లా తునిలో జర్నలిస్టు సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. Apuwj రాష్ట్ర శాఖ పిలుపు మేరకు తునిలో జర్నలిస్టుల్లో డిమాండ్స్ డేను నిర్వహించారు. అక్రిడేషన్లను సకాలంలో మంజూరు చేయాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను పంపిణీ చేయాలని, హెల్త్ కార్డుల్లో ఉన్న లోపాలను సవరించాలని, సీనియర్ జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం వద్ద నినాదాలు చేశారు. డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్ కుమార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మీడియా మిత్రులు తమ డిమాండ్లను వివరించారు. Apuwj kakinada జిల్లా కార్యదర్శి దేవరపు కృష్ణార్జునరావు, సీనియర్ పాత్రికేయులు డిఎస్ఎస్ ప్రభాకర్, పోలమరశెట్టి మధు, అద్దాల నానాజీ, పసుపులేటి శ్రీధర్, సంతోష్, కంకిపాటి నానాజీ, చక్కిరాల చక్రి, పల్లా ప్రసాద్, మేడిశెట్టి వెంకట్, tuni news Suresh, Bekkam Senu, చిన్ని, ఒప్పలపాటి చిన్న, కూరగాయల స్వామి, పిల్లి ప్రసాద్, కందా చిట్టిబాబు, వల్లి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల డిమాండ్లు, జర్నలిస్టుల డిమాండ్లు, జర్నలిస్టులు.
రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈరోజు tuni ప్రెస్ క్లబ్ తరపున రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు అంటే మన జర్నలిస్టులు మన కోరికలు, న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి ఎంఆర్ఓకి, కలెక్టర్కి, ఆర్డీఓలకి, ఇలా ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా మెమోరాండం ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో మేరకే ఈరోజు tuni ప్రెస్ క్లబ్ తరపున మన మిత్రులందరూ హాజరై tuni MRO గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మన న్యాయమైన కోరికలు అంటే ప్రతి సంవత్సరం ఎక్విడేషన్స్ గవర్నమెంట్ నుంచి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి అది పాత పద్ధతిలో ప్రతి సంవత్సరం ఇవ్వడం జరిగేది. ఇప్పుడు కొత్తగా దాన్ని ఎక్స్టెన్షన్ ఈ 2 నెలల్లో ఇస్తాం, 3 నెలల్లో ఇస్తాం అని చెప్పి అలా ఇంచుమించు 7-8 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుని విలేకరులకి ఇచ్చి ఒక ఎక్విడేషన్లోన కూడా నిర్ణయం తీసుకోలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి కార్యక్రమంలో ఎవడు రిపోర్టర్ ఎవరు కాదన్నది కూడా వాళ్ళకి స్వచ్ఛంగా తెలిసి ఉండి కూడా ఆ రిపోర్టర్లకి న్యాయం చేయడానికి ఎందుకు ముందు వెనకడుగేస్తుంది అన్నది కూడా ఎవరికి తెలియని ప్రశ్న ఇది.
అలాగే ఇళ్ల స్థలాల విషయంలో కూడా గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చి 3 సెంట్లు 4 సెంట్లు ఇస్తానని చెప్పి కూడా చెప్పి ఉన్నారు. కానీ ఎన్ని సంవత్సరాలు గత ప్రభుత్వం అవని, ఇప్పుడు ప్రభుత్వం అని, ముందు ప్రభుత్వం అవని కూడా జర్నలిస్టులు అందరినీ గుర్తించి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్. జర్నలిస్ట్ అంటే సామాన్య మానవులు ఒక వైట్ కార్డు ఉన్న వాళ్ళకి సెంటున్నర అలాగే ఇస్తున్నారు. ఈ రిపోర్టర్లుగా పనిచేసి నాయకత్వాలు అనుభవిస్తూ సీఎంలు అవుతూ మినిస్టర్లు అవుతూ మా న్యాయమైన కోరికలు తీర్చడానికి ఎందుకన్నది మాకు అర్థం కాని ప్రశ్న కింద ఉండిపోతా ఉంది. మా న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం ఈరోజు ఆగస్టు 5న జర్నలిస్టుల డే, జర్నలిస్టుల డిమాండ్ డే అని చెప్పి ఒక డేట్ని డిసైడ్ చేసి ఈరోజు Apuwj తరఫున అందరూ కలిపి ఐక్యతతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి వచ్చిన మన తోటి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.